కాంగ్రెస్ సర్కార్లో మహిళల పరిస్థితి ఏ విధంగా ఉందంటే ఇక బయటికి వెళ్ళాలంటే భయపడేటువంటి పరిస్థితులు అయితే నెలకొన్నాయి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చాలా సందర్భాల్లో మనం చూసాం మహిళలకు రక్షణ కరువైంది తెలంగాణ రాష్ట్రంలో అంటే నిజమే అనిపిస్తుంది. ఎందుకంటే వాస్తవంగా ఆశా వర్కర్లను చూసుకున్నా, ఇటు మెప్మా సంబంధించి సిబ్బందిని చూసుకున్నా, లేకపోతే విఏఓలకు సంబంధించిన G O number three one seven సంబంధించిన ఎవరైతే మహిళలకు సంబంధించిన ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళంతా తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. మరి ప్రభుత్వానికి పదే పదే విన్నవించుకున్నా కూడా ప్రభుత్వం ఏమాత్రం కూడా పట్టించుకోవట్లేదు. వాళ్ళకి సంబంధించి ఈ మధ్య కాలంలో చాలా వరకైతే మరి రోడ్ల మీదకి ఎక్కిర్రు, ధర్నాలు చేసిర్రు, రాస్తారోకోలు చేసిర్రు, అసెంబ్లీ వేదికకు కూడా చాలా సందర్భాల్లో కూడా మరి అక్కడికి వెళ్ళి నిరసన తెలిపిర్రు. వాళ్ళకి సంబంధించి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి గాంధీ భవన్కి వెళ్ళి కూడా అక్కడ కూడా వాళ్ళు నిరసన చేసిర్రు. అక్కడ ఉన్నటువంటి కొంతమంది నాయకులు వచ్చి వాళ్ళను కొద్దిగా వరకైతే అక్కడ ఉన్నటువంటి వేడిని కొద్ది వరకు అయితే చల్లార్చే ప్రయత్నం చేసిర్రు. కానీ మరి సమస్యలు ఏమైనా పరిష్కారం అయినాయా ఇప్పటి వరకు వీళ్ళకి సంబంధించి అంటే మరి ఇక చెప్పుకుంటేనైతే వాస్తవంగా మరి ఒక్క పరి ఒక్క సమస్య కూడా పరిష్కారం అయినట్టు కూడా దృష్టికి కూడా ఇప్పటి వరకు కూడా రాలే. ఇక మనం మాట్లాడుకుంటే ఒకసారి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ముఖ్యంగా ప్రధాన అంటే ప్రధానంగా పాత్ర పోషించింది అయితే నిరుద్యోగులు. మరి నిరుద్యోగులకు సంబంధించి అశోక్ నగర్లో ఆనాడు వాళ్ళంతా కలిసి వాళ్ళు నిరసన తెలియజేస్తుంటే పోలీసులు వచ్చి దారుణంగా, చాలా దారుణంగా అంటే దారుణంగా, ఎందుకంటే ఒక మహిళలు మన ఇంట్లో కూడా చాలా వరకు మనం అంటే మన కుటుంబ సభ్యుల్లో కూడా మహిళలు ఉంటారు. ఆ మాత్రం కూడా కొద్దిగా కూడా అక్కడ ఉన్నటువంటి పోలీసుల ఆఫీసర్లకి మరి వాళ్ళ ఒత్తిడో లేకపోతే అంటే సెల్ఫ్గా ఏమన్నా వాళ్ళకి ఏమన్నా మరి ఇంట్రెస్టా, లేకపోతే మరి వాళ్ళు ప్రభుత్వం దగ్గర మెప్పు పొందాం అనుకుంటున్నారా, నాయకుల దగ్గర మెప్పు పొందుగా పొందాలనుకుంటున్నారా ఏమో అర్థం కాలేదు. కానీ ఆ రోజు మహిళలకు సంబంధించి నిరుద్యోగులు ఎవరైతే ఉంటారో వాళ్ళను కొట్టిరో లేకపోతే వాళ్ళను ఉరికిచ్చుడో లేకపోతే వాళ్ళని వ్యాన్లలో ఎక్కించే తీరు ఎట్లున్నదంటే చాలా ఎట్లా అంటే వీళ్ళేదో మా మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్ట్లో లేకపోతే ఇంకో రకంగా మరి మోస్ట్ వాంటెడ్ దొంగలో ముఠానో ఏదో అన్నట్టు పోలీసులు వ్యవహరించారు. వాళ్ళను ఎంత అవమానకరంగా అంటే వాళ్ళ బట్టలు కూడా మొత్తం కూడా చింపే ప్రయత్నం చేసారు. అక్కడ ఉన్నటువంటి మహిళలు కూడా మనం ఆ రోజు బయట కూడా తీసుకున్నాం వాళ్ళ గురించి. ఇక అట్లా చూసుకుంటే ఆశా వర్లకు ఆశా వర్కర్లకు సంబంధించి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రావడానికి మేనిఫెస్టోలో పొందుపరిచిందో ఆ పొందుపరిచిన అంశాలు ఏవైతే ఉంటాయో మాకు ఖచ్చితంగా అమలు చేయాలని వాళ్ళంతా కలిసి చాలా సందర్భాల్లో ప్రభుత్వానికి చెప్పిర్రు, వినతి పత్రాలు ఇచ్చిర్రు, మన శాఖ మంత్రులను కలిసి అన్ని చేసినా కూడా ఏం లాభం లేకపోవడంతో వాళ్ళంతా హైదరాబాద్లో ఉన్నటువంటి ఏదైతే వాళ్ళకి సంబంధిత శాఖ కోర్టులో ఉన్నటువంటి ఏదైతే వాళ్ళకి సంబంధించిన ఆఫీస్ ఉంటుందో అక్కడికి వెళ్ళి ధర్నా చేసే ప్రయత్నం చేసిర్రు. మరి అక్కడ ఉన్నటువంటి పోలీసులకు ఏమనిపించిందో, మరి వాళ్ళు ఎట్లా కనబడ్డారో, టెర్రరిస్టులు లెక్క కనబడ్డారో, మరి దొంగల మూట అనుకున్నారో ఏమనుకున్నారో కానీ వాళ్ళని ఉరికించుకుంటూ ఉరికించుకుంటూ కొట్టిర్రు. అదేవిధంగా ఒక మహిళను ఒక ఏసీపీ స్థాయిలో ఉన్నటువంటి పోలీస్ ఆఫీసరు చీర పట్టుకొని కూడా లాగిన విజువల్స్ కూడా మనం ఆ రోజు చూసినాం. అంటే మహిళలు వాళ్ళు బయటకు వచ్చి వాళ్ళ ఏదైతే ప్రాథమిక హక్కు అనుకోవచ్చు, లేకపోతే ఇతర వాళ్ళు ఏదైతే ఆ డిమాండ్ చేస్తున్నారో ఆ నేపథ్యంలో పోలీసులు ప్రవర్తిస్తున్న తీరు మరి ప్రభుత్వం కనుసన్నల్లో నడుస్తుందా, మరి ప్రభుత్వానికి తొత్తులుగా వ్యవహరిస్తున్నారా అర్థం కాని పరిస్థితి. ఇక ఈ మధ్య కాలంలో చూసుకుంటే మెప్మా సంబంధించి ఎవరైతే సిబ్బంది ఉన్నారో, మెప్మా సంబంధించి వర్కర్స్ ఎవరైతే ఉంటారో, అంటే వీళ్ళు పట్టణాల్లో చాలా వరకు మహిళలను ఏకతాటి మీద తీసుకొస్తారు. వాళ్ళకి సంబంధించిన ఏవైతే సంక్షేమ పథకాలు కావచ్చు, లేకపోతే వాళ్ళకు బ్యాంకింగ్ కావచ్చు, లేకపోతే ఇతరాత్ర పనులు కూడా వాళ్ళు చేస్తుంటారు. మరి అట్లాంటి వాళ్లకు ప్రభుత్వం ఆ రోజు చాలా వరకు హామీలు ఇచ్చింది. వాళ్ళ అధికారంలోకి వచ్చిన వెంటనే చేస్తామని చెప్పారు. మరి సంవత్సరం అయిపోయినా కూడా చేస్తలేరని వాళ్ళు వచ్చి ధర్నా చేసే ప్రయత్నం చేసారు. వాళ్ళందరూ కూడా ఎక్కడికక్కడ లాక్కపోయి మరి పోలీస్ స్టేషన్లో బంధించారు. మన వైఆర్టీవీ కూడా ఆ రోజు ఎక్స్క్లూజివ్గా చూపెట్టింది ఆ సిచ్యువేషన్స్, ఆ పోలీసులు చేసిన విధానం కూడా మనం చూపెట్టినాం. ఇక చూసుకుంటే G O number three one seven సంబంధించి కూడా వాస్తవం దీంట్లో చాలా వరకు నష్టపోయేది మహిళలకు సంబంధించి ఉద్యోగులే. ఎందుకంటే ఒక ఒక నిజామాబాద్లో ఉన్నటువంటి మహిళా ఉద్యోగిని తీసుకుపోయి అక్కడే ఇక్కడ ఉన్నటువంటి వికారాబాద్లో వేయడం, లేకపోతే మహబూబ్ నగర్ సంబంధించి ఉద్యోగిని తీసుకుపోయి అక్కడ ఆదిలాబాద్లో వేయడం, చాలా దూర ప్రాంతాలు సుమారు రెండు నుంచి మూడు వందల కిలోమీటర్ల దూరంలో వీళ్ళకు డిప్యుటేషన్లో పంపించడం వల్ల చాలా వరకు కుటుంబ సభ్యులకు దూరం అవుతున్నారు. అదేవిధంగా పిల్లలకు కూడా దూరం అవుతున్నారు. చంటి పిల్లలు సైతం దూరం నుంచి చదివించాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయని కూడా మహిళలు వాపోతూ మరి సెక్రటరేట్ ముందట కావచ్చు, వివిధ ప్రాంతాలు అంటే ప్రభుత్వానికి సంబంధించిన ఆఫీసుల ముందట వీళ్ళు అనేక సార్లు కూడా వీళ్ళ మొరను పెట్టుకున్నా కూడా ప్రభుత్వం ఏమాత్రం కూడా దిగిరాలేదు. అదేవిధంగా చూసుకుంటే అక్కడ ఉన్నటువంటి ఏదైతే గాంధీ భవన్ అంటే వీళ్ళు ఏమంటారు అంటే గతంలో గాంధీ భవన్ ఇది మరి ప్రజలకు సంబంధించి ఒక రచ్చబండ అని చెప్పారు, చాలా రకాలుగా అభివర్ణించారు దాన్ని. మరి అట్లాంటి గాంధీ భవన్ పోయి వీళ్ళు అంతా నిరసన చేసే ప్రయత్నంలో పోలీసులను తీసుకొచ్చి వ్యాన్లలో ఎక్కించి పంపి చేసే ప్రయత్నం చేసిరు. మరి మహిళలు అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎందుకు అంత చులకన, వాళ్ళ మీద ఎందుకు వీళ్ళకు ఏమాత్రం కూడా సానుభూతి లేదనేది అర్థం కాని పరిస్థితి. ఇక గతంలో ఏదైతే పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం కేబినెట్లోకి మహిళలను తీసుకోలేదని చాలా పెద్ద ఎత్తున వీళ్ళైతే మరి కామెంట్ చేసిరు. మరి వీళ్ళే ఎంత మొత్తంలో మరి మహిళలను ఏది క్యాబినెట్లో తీసుకుంటారని చాలామంది అయితే మేధావులు కావచ్చు, అదేవిధంగా ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులు కూడా చాలా ఆసక్తికరంగా చూసారు. మరి తీరా చూస్తే సీతక్క సీతక్కను ఒక సీతక్కను ఒక ఎమ్మెల్యేను మంత్రివర్గంలోకి తీసుకున్నారు. అదేవిధంగా కొండ సురేఖను తీసుకొని నా మాత్రంగా ఇష్టం అంటే ఇష్టం అన్నట్టు చెప్పుకునే విధంగానైతే కేవలం ఇద్దరు మహిళలను మాత్రమే తీసుకున్నారు. ఇక మిగతా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి కావచ్చు, కేబినెట్ విస్తరణ కావచ్చు, ఇప్పటి వరకు జరిగిన దాఖలాలు లేవు. ఇక గ్రామీణ ప్రాంతాల్లో చాలా వరకు మహిళ సా సాధికారత చేస్తాం, అభివృద్ధి చేస్తాం, వాళ్ళను ప్రగతి పదంలో ముందుస్తామని ప్రభుత్వం పదే పదే చెప్తుంది. మరి గ్రామాల్లో ఉండేటువంటి ఏదైతే విఏఓలకు సంబంధించి చాలా కీలక పాత్ర పోషిస్తుంటారు. అక్కడ ఉన్నటువంటి గ్రామ సమైక్య సంఘాలు ఏవైతే ఉంటాయో వాళ్ళందరికి సంబంధించి లోన్లు కావచ్చు, అదేవిధంగా చూసుకుంటే రకరకాల సేవలు వీళ్ళు చేస్తూ ఉంటారు. ఇంకా వీళ్ళని ఏ విధంగా వాడుకుంటారంటే గ్రామాలకు సంబంధించి ఏమైనా సర్వేలు ఉన్నా పలు రకాలుగా వీళ్ళను వాడు వీళ్ళను యూజ్ చేస్తుంటారు. వీళ్ళు సర్వీస్ కూడా చేస్తుంటారు ప్రజలకు. చాలా పాత్ర పోషిస్తుంటారు. మరి ఇట్లాంటి వాళ్లకు ప్రభుత్వం వచ్చిన వెంటనే వీళ్ళకి ఇరవై వేల జీతం ఇస్తామన్నారు. ఇంకా అదేవిధంగా చూసుకుంటే వీళ్ళకి ఉద్యోగ భద్రత కూడా కల్పిస్తామని చాలా పెద్ద ఎత్తున హామీలు చేశారు. మరి వాళ్ళు ఇప్పటి వరకు కూడా సంబంధిత మంత్రి ఎవరైతే ఉన్నారో సీతక్క, ఆ సీతక్కని కలిసినా కూడా ఇప్పటి వరకు ఏం లాభం లేదు. మమ్మల్ని నిరసన తెలియజేసుకుంటామన్నా కూడా ఏమాత్రం ప్రభుత్వం స్వేచ్ఛ ఇవ్వట్లేదు. మమ్మల్ని ఎక్కడికక్కడ అరెస్టులు చేస్తుంది. ఆడవాళ్ళమని చూడకుండా మమ్మల్ని వెహికల్ వేసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో బంధిస్తున్నారని కూడా విఏఓలకు సంబంధించి కూడా ఏదైతే సిబ్బంది చెప్తున్నారో. ఇక ఇట్లా చూసుకుంటే ఆశా వర్కర్లకు సంబంధించి కావచ్చు, లేకపోతే ఏదైతే అంగన్వాడీ టీచర్లకు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, ఇట్లాంటి అంటే వివిధ వివిధ దాంట్లో వివిధ డిపార్ట్మెంట్లో చేస్తున్నటువంటి మహిళలు కూడా వాళ్ళకి ఇస్తానన్నటువంటి ఏదైతే జీతంతో పాటు ఇస్తున్నటువంటి ఇన్సెంటివ్స్ కావచ్చు, అదేవిధంగా చూసుకుంటే వీళ్ళకి ఏదంటే ఇంకా రకరకాలుగా అదైతే ప్రోత్సాహాలు అందిస్తామని చెప్పి అవి కూడా ఇప్పుడు మాకు అందట్లేదు ప్రభుత్వం నుంచి. ప్రభుత్వం కూడా మమ్మల్ని పూర్తిగా విస్మరిస్తుంది. అంటే రేవంత్ రెడ్డి మహిళలను కోటీశ్వరాలను చేస్తామని చెప్పిండు. మరి అవంతా మాటల వరకే పరిమితం అవుతున్నాయి కానీ మహిళలకు సంబంధించి అసలు అభివృద్ధి పక్కన పెడితే వాళ్ళు ఇస్తానటువంటి హామీలు ఏవైతున్నాయి అవి ఇవి కూడా ఇప్పటివరకు పూర్తి మొత్తంలో ఇంప్లిమెంటేషన్ కాలేదని అయితే మహిళలు ఏకతాటిగా చెప్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా కూడా ఇక కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి అణిచివేతల గురించి కావచ్చు, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో జరుగుతున్నటువంటి ఏదైతే మహిళల మీద అఘాయిత్యాల గురించి మాట్లాడుతున్నారు. ప్రభుత్వం చేస్తున్నటువంటి ఏదైతే మహాలక్ష్మి స్కీమ్ ఏమో కానీ మాకు కనీసం బయటికి వెళ్ళాలంటే భద్రత కూడా కరువైంది. గతంలో ఉన్నటువంటి షీటింగ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఇప్పుడు మొత్తం కనుగారు కనుమరుగు అయిపోయినాయని కూడా మహిళలు చెప్తున్నారు. ఇక మహిళలకు సంబంధించి ఈ విషయం ఇట్లుంటే ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఆశా వర్కర్లు కావచ్చు, వివిధ ఏదైతే డిపార్ట్మెంట్లో చేస్తున్నటువంటి మహిళలు ఉద్యోగ భద్రత లేదు, మేము చాలా ఇబ్బందులకు గురవుతున్నామని చెప్తున్నారు. ఇక నిన్న జరిగినటువంటి కోటిలో జరిగినటువంటి సిచ్యువేషన్స్ ఏ విధంగా ఉన్నాయంటే ఒకసారి ఇక్కడ మనం చూద్దాం. సీఎం సార్, మేము మహిళలమే కదా, తెలంగాణ తెలంగాణ వ్యాప్తంగా ఆశా వర్కర్లు తమ న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం వెంటనే తీర్చాలని చెలో హైదరాబాద్కు పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలో ముప్పై రెండు జిల్లాల నుంచి హైదరాబాద్కు ఆశలు తరలివచ్చే అవకాశం ఉందని సర్కారు ముందస్తు చర్యలు చేపట్టింది. అయినా తమ న్యాయమైన డిమాండ్ల కోసం కోటిలోని డిఎంఈ కార్యాలయం ఎదుట సోమవారం ఆందోళన చేపట్టారు. ఇందులో భాగంగా పెద్ద ఎత్తున చేపట్టిన ధర్నాలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. పోలీసులకు ఆశా వర్కర్లకు మధ్య తోపులాట జరిగింది. ఈ క్రమంలోనే ఆందోళన చేపట్టిన ఆశా వర్కర్లను పోలీసులు అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకున్నారు. మరోవైపు పోలీసుల తోపులాటలో ఓ ఆశా వర్కర్ స్పృహ తప్పి పడిపోయింది. వెంటనే ఆమెను పోలీసులు ఆసుపత్రికి తరలించారు. ఈ నేపథ్యంలో ఆశా వర్కర్లు మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి తమకు ఇచ్చిన హామీ ప్రకారం జీతం పద్దెనిమిది వేలకు పెంచాలని వారు డిమాండ్ చేశారు. ఆడపిల్ల అంటే సీఎంకు అభిమానం ఎక్కువ కదా, మేము కూడా ఆడపిల్లలమే కదా అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఈఎస్ఐ, పీఎఫ్ కల్పించి పని భారాన్ని తగ్గించాలని ఆశా వర్కర్లు డిమాండ్ చేశారు. ఇక్కడ చాలా క్లారిటీగా చెప్తున్నారు. ఏమంటున్నారంటే కాంగ్రెస్ ప్రభుత్వం మాకు ఏదైతే ఎలక్షన్లో ఇచ్చినటువంటి ఏదైతే హామీ ఉందో నెలకు ఇప్పుడు వాస్తవంగా మాకు ఐదు వేలు, ఆరు వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు జీతాలు వస్తున్నాయి. మమ్మల్ని అధికారంలోకి వచ్చిన వెంటనే పద్దెనిమిది వేల జీతం చేస్తామని చెప్పారు. మరి వాళ్ళు ఇచ్చిన ఏదైతే హామీ ఉందో దాన్నే మేము అడుగుతున్నాం తప్ప మేము కొత్తగా ఏం గొంతమ్మ కోరికలు కోరట్లేదు ప్రభుత్వాన్ని. అవి అమలు చేయమంటే మమ్మల్ని ఎందుకు అక్రమంగా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ దగ్గర తరలిస్తున్నారు, ఈ తోపులాటలు ఎందుకు, ఈ గొడవలు ఎందుకని కూడా వాళ్ళు కూడా అడుగుతున్నారు. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఆడబిడ్డలు అంటే అభిమానం అని పదే పదే చెప్తుంటారు. మరి మేము కూడా ఆడబిడ్డలమే, మేము కూడా తెలంగాణ ఆడబిడ్డలమే, మేము కూడా తెలంగాణ బిడ్డలమే కదా, మా మీద ఎందుకు ఇంత అక్కసు ముఖ్యమంత్రికి అని కూడా వాళ్ళు అడుగుతున్నారు. ఇక ముందస్తు అరెస్టులు ఆశా వర్కర్ యూనియన్ ఆధ్వర్యంలో చలో హైదరాబాద్ పిలుపు నేపథ్యంలో పోలీసులు అప్రమత్తమయ్యారు. ఆశా వర్కర్లు ముప్పై రెండు ముప్పై రెండు జిల్లాల నుంచి హైదరాబాద్కు తరలి రాకుండా అడ్డుకునేందుకు పోలీసులు ఎక్కడికక్కడ అరెస్టులు చేశారు. ఆదివారం వేకువజాము నుంచే ఆశా వర్కర్లు బయటకు రాకుండా పోలీసులు చర్యలు చేపట్టారు. హైదరాబాద్లో ఆశా వర్కర్ల ఆందోళనకు అనుమతి లేదని పోలీసులు చెప్పడం గమనార్హం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అంటే ముప్పై రెండు జిల్లాల నుంచి హైదరాబాద్కు వద్దామని వాళ్ళు ఒక ప్రణాళికనైతే రూపొందించారు. ఇక ఈ నేపథ్యంలో పోలీసులు ఎక్కడికక్కడ హౌస్ అరెస్టులు చేయడం, లేకపోతే మహిళలను పోలీస్ స్టేషన్లకు తరలించడం, ఆశా వర్కర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఎక్కడికక్కడ అరెస్టులు చేయడం, మొత్తం కూడా దీన్ని అంతా కూడా కంప్లీట్గా అది చేయకుండా అడ్డుకోవడమే పోలీసుల ప్రాథమిక లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇక ఆశా వర్కర్ల డిమాండ్లు ఇవే. ఇక పద్దెనిమిది వేల వేతనం ఇవ్వాలని, యాభై లక్షల ఇన్సూరెన్స్ సదుపాయం కల్పించాలని, మృతి చెందిన ఆశా వర్కర్ల కుటుంబాలకు మట్టి ఖర్చు మట్టి ఖర్చుల నిమిత్తం యాభై వేలు ఇవ్వాలని, పదోన్నతులు, ఈఎస్ఐ, పిఎఫ్, ఉద్యోగ భద్రత, రిటైర్మెంట్ బెనిఫిట్, పెన్షన్ తదితర డిమాండ్లను పరిష్కరించాలని ఆశా వర్కర్లు కోరుతున్నారు. వాళ్ళు ఏమడుగుతున్నారు అంటే మాకు ఇస్తానటువంటి పద్దెనిమిది వేల జీతం ఇవ్వండి, అదేవిధంగా యాభై లక్షల వరకు ఇన్సూరెన్స్ సదుపాయం కల్పించాలి, అదేవిధంగా మాకు ఏదైతే ఉన్నదో ఈఎస్ఐ కావచ్చు, పిఎఫ్ కావచ్చు, ఉద్యోగ భద్రత కావచ్చు, అదేవిధంగా చూసుకుంటే రిటైర్మెంట్స్కి ఏవైతే బెనిఫిట్స్ ఇస్తారో గవర్నమెంట్కి ఎంప్లాయీకి మాకు కూడా ఆ విధంగానే ఇవ్వాలి, మాకు పెన్షన్స్ కూడా ఖచ్చితంగా ఖచ్చితంగా ఇవ్వాల్సిన అవసరం ప్రభుత్వం మీద ఉందంటూ కూడా వాళ్ళు కోరుతున్నారు. ఇక ఆశల ఆక్రమ అరెస్టులపై హరీష్ రావు ఫైర్. తెలంగాణ వ్యాప్తంగా ఆశా వర్కర్లు అరెస్టులను బీఆర్ఎస్ మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు సోమవారం తీవ్రంగా ఖండించడంతో సర్కార్ తీరుపై తన ఆగ్రహం వ్యక్తం చేశారు. అరెస్ట్ చేసిన వారిని తక్షణమే విడుదల చేయాలని మాజీ మంత్రి హరీష్ రావు సోమవారం ఒక ప్రకటనలో ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఎన్నికల మేనిఫెస్టో ప్రకారం వేతనాలు పెంచాలని డిమాండ్ చేయడమే వారు చేసిన నేరం అని ఆయన ప్రశ్నించారు. వందల సంఖ్యలో పోలీసులను మోహరించి బలవంతంగా వాహనాల్లో ఎక్కించి పోలీస్ స్టేషన్లకు తరలించడం దుర్గ దుర్మార్గం అన్నారు. ఇందిరమ్మ రాజ్యంలో మహిళలకు దక్కుతున్న గౌరవం ఇదేనా అంటూ హరీష్ రావు సర్కారును నిలదీశారు. హామీల పేరు చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ మోసాన్ని పదిహేను నెలల్లోనే అన్ని వర్గాలు ప్రజలు గుర్తించారని చెప్పారు. ఎన్నికల హామీ ప్రకారం ఆశా వర్కర్ల వేతనాలు వెంటనే పెంచాలని డిమాండ్ చేశారు. ఇచ్చిన హామీలు నెరవేర్చేదాకా ఆశా వర్కర్ల పోరాటానికి బీఆర్ఎస్ అండగా ఉంటుందని స్పష్టం చేశారు. ఇక ఆశా వర్కర్లకు సంబంధించి పదిహేను నెలల కాలం కూడా ఇస్తానటువంటి హామీలు కూడా ఇప్పటి వరకు కూడా ఇవ్వలేదు. మహిళ మహిళలకు సంబంధించి ఇక ఆశా వర్కర్ల మొత్తానికి చెప్పుకోవాలంటే వీళ్ళు ఎప్పుడు కూడా ఈ సిఐటి కావచ్చు, ఇంకా రకరకాల వీళ్ళకి సంబంధించిన అనుబంధ సంస్థలు కావచ్చు, వీళ్ళంతా కూడా ఏదైతే ధర్నా చేస్తామని మాట వస్తే కథ ఖచ్చితంగా తీసుకుపోయి అరెస్టులు చేస్తారు. వీళ్ళందరినీ కూడా పోలీస్ స్టేషన్లో బంధిస్తారు. ఈ విధంగా అంటే ఇందిరమ్మ పాలన అంటే మరి మహిళా సాధికారిత ఇవన్నీ కూడా ఉండవు. ఇందిరమ్మ పాలన అంటే ఎమర్జెన్సీ రోజులు, అక్రమ అరెస్టులు ఇవన్నీ చేస్తారు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే వీళ్ళు స్వేచ్ఛాయుతంగా ఎవరైనా కూడా తమ నిరసనను తెలియజేసుకోవచ్చు. ఖచ్చితంగా ఏడవ గ్యారంటీ అయినటువంటి ప్రభుత్వానికి సంబంధించి ఏదైతే రాజ్యాంగ పరిరక్షణ ఉంటుందో అదంతా కూడా మేము అమలు చేస్తామని కాంగ్రెస్ పార్టీ చెప్పిన చెందినటువంటి పెద్ద పెద్ద బడా నేతలు చెప్తుంటారు. మరి రాహుల్ గాంధీ ఏమో అక్కడ ఇది రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని రాజ్యాంగాన్ని పరిరక్షించాలి, డెమోక్రటిక్ కంట్రీగా మేము గుర్తిస్తున్నాం, ఖచ్చితంగా దీని తరపున మేము పోరాడతాం వెళ్ళవెళ్ళడా అని బీజేపీని ఎప్పుడప్పుడు ఎప్పటికప్పుడు ప్రశ్నిస్తుంటాడు. మరి తెలంగాణ చూసుకుంటే అదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పార్టీ అధికారంలో ఉన్నా కూడా కనీసం రోడ్డు మీదకి వచ్చి వాళ్ళ ఏదైతే డిమాండ్స్ ఉన్నాయో అవి అడిగే పరిస్థితులు కూడా తెలంగాణలో లేకుండా పోయినాయి. ఇక పోలీసులు, ఇక ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఇదంతా కూడా కేవలం ప్రభుత్వానికి కొమ్ము గాయడానికే ముందుంటున్నారు తప్ప ప్రజల సమస్యలు ఏమాత్రం కూడా మరి ప్రభుత్వానికి చేరవేద్దామంటే వాళ్ళు ఎక్కడికక్కడ గొంతులు మూసి అరెస్టులు చేసే ప్రయత్నమే చేస్తున్నారు.